దేవుడు వద్దు అన్నప్పుడు నువ్వు కావాలి అంటే ఎవరికి నష్టం? నీకు నాకే కదా. దేవుడు నీకు నష్టం కలిగిస్తుంది అని చెప్పినప్పుడు నాకు నష్టం కలిగించదులే అంటే ఎట్లా? దుష్ట సాంగత్యం మంచి నడవడిని. ఈరోజు సంఘంలో ఉంటా, నువ్వు నేను ఈ నాలుగు గోడల మధ్య ఉంటా. సంఘములో దేవుని చేత నాటబడిన ద్రాక్షవల్లిగా నువ్వు ఉండి లోకంలో అన్యులతో, పాపం చేసే వాళ్ళతో, దుష్టులతో, దుర్మార్గులతో, రక్షణ లేని వారితో, దేవుడంటే భయము లేని వారితో నీవు ఫ్రెండ్షిప్ చేస్తే ఎలా? వ్యభిచారుణులరా, ఈ లోక స్నేహం దేవుని దృష్టికి కదా. అందరు చేసినట్టు మనం చేయలేం కదా. నేను చేయనండి. ఎందుకు? నేను క్రైస్తవుని కాబట్టి. నేను తీసుకోనండి. ఎందుకు? నేను క్రైస్తవుని కాబట్టి. ఈ పదం మారుమవుతుండాలి.